దేవ ప్రెసిడెంట్ గానే ఉన్నాడు. ఎందుకంటే ఇంకా ఏది కూడా ఎవరు కూడా రాసి పంపిస్తాం కాబట్టి ఇంకా ఏ విధంగా కూడా ఎలాంటి పదవులు టౌన్ వరకు రాలేదు. ఏదంటే మా ఆలోచన ఏమంటే నేను ఇంతవరకు చేసినాను కాబట్టి ఇంకా పై పోస్టుకు పంపిస్తామని చెప్పేసి, ఎందుకంటే ఈడే ఉంటే కాకోకుండా ఇంకా పై పదవులకు పంపిస్తే రేపు ఏదో ఆయన కోరిక ఏదో ఉంది, ఒక కోరిక నెరవేర్చడానికి ఒక అవకాశం ఉంటున్న ఉద్దేశంతోనే చెప్పడం జరుగుతూ ఉంది. అయినా ఇప్పుడు ఉండే పరిస్థితుల్లో ఈ 5 ఏళ్ళు కూడా ఈయన్నే కొనసాగిస్తాము ఉండాలి. ఎందుకంటే తెలిసి అధికారం ఉన్నప్పుడు మార్చిన పర్వాలేదు, అధికారం లేనప్పుడు ఈరోజు బాగా పనిచేసే వాళ్ళని వదులుకునే పరిస్థితిలో లేదు. అందుకే ఏదున్నా కూడా నీది ఏదైతే నీ పార్టీ పరంగా ఏదైతే నువ్వు మొదటి నుంచి చేస్తా ఉన్నావో నీవు కూడా యాక్టివ్గా ఉంటూ గుర్తింపు తెచ్చుకోవాలి. ఇప్పుడు అధికారంలో లేనప్పుడే ఏదైనా కానీ జగన్మోహన్ రెడ్డి దృష్టికి పోవాలి మనం అంతా కూడా. ఆ విధంగా ఉంటూ విజయవంతంగా ఈ కార్యక్రమాన్ని చేయాలని చెప్పేసి ప్రతి వారిని కోరుకోవడం జరుగుతుంది. అందరూ కూడా.
నాలుగోసారి కూడా నన్ను అధ్యక్షునిగా మన నియోజకవర్గం ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు నా మీద ఎంతో నమ్మకంతో మళ్ళా బాధ్యతలు నాకే ఒప్పు చెప్పడం వల్ల ఆయనకు నేనున్నంత వరకు, మా శరీరంలో ఊపిరి ఉన్నంత వరకు ఆయనకు రుణపడి ఉంటాను. పార్టీకి క్రమశిక్షణతో అందరిని కలుపుకుంటూ రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారమే లక్ష్యంగా, సాయి ప్రసాద్ రెడ్డి గెలిపే లక్ష్యంగా పనిచేస్తూ రేపు 2వ తారీఖు మిగతా 24 కమిటీ మెంబర్స్ కమిటీని కూడా అనౌన్స్మెంట్ చేస్తూ నిత్యం ప్రభుత్వం ఏదైతే ప్రజలకు ఉచిత హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన ప్రభుత్వాన్ని నిలదీస్తూ వీళ్ళు ఏదైతే హామీలు ఇచ్చినారో అవన్నీ కూడా నెరవేర్చే విధంగా ఆ ప్రభుత్వాన్ని మీద ఒత్తిడి తెస్తూ ప్రజల పక్షం నిలబడుతూ నిరంతరం పోరాటాలు చేస్తూ వైఎస్ఆర్సీపీ పార్టీ ఏదైతే గతంలో హామీలు ఇచ్చిందో అవన్నీ కూడా నెరవేర్చింది. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత ఒక్క హామీ కూడా నెరవేర్చలేదు. ఈ ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో అవన్నీ నెరవేర్చే విధంగా వాళ్ళు ప్రజల పక్షం నిలబడి పోరాటాలు చేస్తామని, ముఖ్యంగా మన ఆదోని నియోజకవర్గం ప్రజలకు, అలాగే నా అభిమానులకు, వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులందరికీ, సాయి ప్రసాద్ రెడ్డి కుటుంబానికి, మనోజ్ రెడ్డి అన్నకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ రాబోయే రోజుల్లో సాయి ప్రసాద్ రెడ్డి అన్నగారిని గెలిపే లక్ష్యంగా పనిచేస్తామని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను.
అంటే గత కొద్ది రోజులుగా అంటే దేవాన్ని దూరం పెట్టినట్టు ఒక చర్చ ఉంది సార్, వాస్తవంగా అంటే ఈయనే మీరే అసంతృప్తితో పార్టీకి దూరంగా ఉన్నందువల్ల ఇన్ని రోజులు మీరు ప్రెస్ మీట్ కూడా రాలేదని ఒక రూమర్ ఉంది సార్, వాస్తవంగా?
అలాంటిదేం లేదు, నేను ఇల్లు కట్టిస్తా ఉన్నాను. ఆ ఇంటి పని ఓపెనింగ్ దాంట్లో బిజీ ఉన్నాను. కొంచెం మా ఇంట్లో ఫంక్షన్ ఉండేది, దానివల్ల దూరం ఉన్నాను. కానీ ఏ రోజు సాయి ప్రసాద్ రెడ్డి అన్న ఏదో నేను పదవులు ఆశించలేదు అన్న కూడా ఏ రోజు కూడా ఆ దృష్టితో నన్ను చూడలే. ఎప్పుడు వాళ్ళ ఇంట్లో కొడుకు గారు చూసినారు తప్ప ఇంకోట్లే ఎవరో దుష్ప్రచారం చేస్తూ ఉంటారు. మనిషి రాలేనంత మాత్రాన వాళ్ళ మీద నిందలేయడం సరైనది కాదు. ఈ నియోజకవర్గంలో ఇంత మంచి లీడర్ని వదులుకునే తిక్కోళ్ళు అయితే మేము కాదు. ఎందుకంటే ఆదోని డెవలప్మెంట్ ఒక సాయి ప్రసాద్ రెడ్డితోనే సాధ్యమవుతుంది కానీ ఏ నాయకులతో కాదు. ఎందుకంటే గతంలో మీనాక్షి నాయుడు కూడా చేశారు, కానీ ఇంత అరాచకంలే.
ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆదోని నియోజకవర్గంలో ప్రతి వార్డులో ప్రతి మీడియా అయితేనే ప్రతి కార్యకర్తలు ఎవరిని చూసినా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలను టార్గెట్ చేస్తూ వాళ్ళ రకరకాల కేసులు ఇరికిచ్చే పని పెడతా ఉన్నారు. ఇవన్నీ కూడా సాయిప్రసాద్ రెడ్డి గారు కూడా గతంలో మా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరిని కూడా ఇబ్బంది పెట్టలే. వీళ్ళు ఎంతసేపున్నా ఆదోని డెవలప్మెంట్ ఎలా చేయాలి, అభివృద్ధి ఎలా చేయాలని ఇన్ని రోజులు మనం చూస్తున్నాం. దాదాపు ఈ కుటుంబ ప్రభుత్వం వచ్చేసి సంవత్సరం అవుతా ఉంది. ఒక్కరు కూడా ఆదోని నియోజకవర్గంలో ఆయన రాజ్నాథ్ సింగ్ నుంచి తెప్పిస్తాం నిధులు అన్నారు, లడ్డా గారితో తెప్పిస్తామన్నారు, దాదాపు 1000 కోట్లు అన్నారు, 500 కోట్లు అన్నారు. ఒక్క పథకం కూడా తేలే. ఒక్క సాయిప్రసాద్ రెడ్డి గారు మెడికల్ కాలేజ్ 475 కోట్లతో తెస్తే దాని గురించి మాట్లాడే నాదులు లేడు ఒక్కడు కూడా ఇప్పటి వరకు కూడా. గెలిచిన ప్రస్తుతం ఆదోని నియోజకవర్గానికి శాసనసభ్యులుగా ఉంటున్న పార్థసారథి గారు కూడా ఏ రోజు కూడా అసెంబ్లీలో మెడికల్ కాలేజ్ గురించి ఎత్తలే. ఎందుకంటే ఆ మెడికల్ కాలేజ్ వస్తే ఈ ఆదోని నియోజకవర్గంలో ప్రజలతో పాటు చుట్టుముక్కల 4-5 గ్రామాలు ఉన్నాయి, 4-5 నియోజకవర్గాలు ఉన్నాయి. ఆ నియోజకవర్గ ప్రజలందరూ కూడా దాదాపు 100 కిలోమీటర్ దూరం పోవాలి, ఎన్నో ప్రాణాలు పోతాయి. వాటి గురించి ముఖ్యంగా మనకు వైద్యం చాలా అవసరం. దాని మీద పోరాటం చేయాలా. మేము రానున్న రోజుల్లో కూడా మెడికల్ కాలేజ్ కంపల్సరీ ఇక్కడ నిర్మాణం చేసే మళ్ళీ స్టార్ట్ అయ్యే విధంగా ఒత్తిడి చేస్తాం ప్రభుత్వం మీద. మళ్ళా రేపు మా సాయిప్రసాద్ రెడ్డి గారు గెలిచిన వెంటనే ఆ మెడికల్ కాలేజ్ ఓపెనింగ్ తో పాటు ఇంకా ఆయన ఏమేమి హామీలు ఇచ్చారో అవన్నీ కూడా నెరవేర్చే విధంగా మా సాయిప్రసాద్ రెడ్డి గారు ముందడుగులు వేస్తారని, ఆయనలాగా మంచి పేరు తీస్తూ మంచి కార్యక్రమం తీసుకొని వచ్చి ఆదోని ప్రజలకు మన్నన పొందాలి. కానీ ఏదేదో పొద్దున్న లేస్తే పేపర్లో విమర్శలు చేయడము సరైనది కాదు. ఎందుకంటే ఇంతవరకు సంవత్సరం అయింది, ఏదైనా ఒకటి నిరూపణ చేశారా? ఏమిలే. ఊరికే బురద చల్లడము, పబ్బం గడుపుకోవడం తప్ప ఈ ఆదోని ఎమ్మెల్యేకి కానీ ఈ ప్రభుత్వానికి కానీ నేను చెప్పేది ఒకటే, మీరు ఏదైతే ప్రభుత్వం ప్రజలకు హామీ ఇచ్చారో అవన్నీ కూడా నెరవేర్చాలా. ఆ నెరవేర్చే వరకు మేము ప్రజల పక్షం నిలబడి పోరాటం చేసి ఆ ఒత్తిడి తెచ్చేసి ఆ కార్యక్రమం విజయవంతంగా.